వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు అయితే ఈరోజు తిరుపతిలో అన్నదాన వితరణ గురించి అయితే మాట్లాడడం జరిగింది. ఆయన ఆ వీడియోలన్నీ కూడా తన యూట్యూబ్ ఛానల్లోనైతే పోస్ట్ చేశారు. అందులో ఏం చెప్తున్నారంటే, నిజంగా తిరుమల తిరుపతి యొక్క అన్నదానం చాలా గొప్పగా ఉంది. అలాగే ఈ అన్నదానం కార్యక్రమం జరిగేటటువంటి చోటు చాలా నీట్గా ఉంది, చాలా రుచిగా ఉంది, అంటే శుభ్రంగా ఉంది, రుచిగాను ఉంది. దాదాపు రోజుకి తొంభై వేల మందికి ఇక్కడ అన్నదాన వితరణ అయితే జరుగుతుంది. అది ఎలా జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. నిజంగా ఇప్పుడైతే అన్నం చాలా రుచిగా ఉందంటూ ఆయన అయితే మాట్లాడారు. ఇప్పుడు అన్నం రుచిగా ఉందంటే వాళ్ళ హయాంలో ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు. చాలామంది హిందువులు కూడా వైసీపీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కొన్ని నిజాలు బయటికి చెప్పలేకపోయారు. ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నారు, కానీ ఎలా నిర్వహిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఈయన అప్పుడు ఇరిగేషన్ మంత్రి, ఆ పోలవరం ప్రాజెక్టు కూడా నాకు అర్థం కాలేదన్నాడు. ఒక ఇరిగేషన్ మంత్రి అయ్యుండి ఏ విధంగా మీరు అలా అంటారు? నాకు పోలవరం ప్రాజెక్టే అర్థం కాలేదన్నారంటే మీరు ఫెయిల్ అయిపోయినట్టే. అంటే జగన్మోహన్ రెడ్డి మీకు ఆ మంత్రి పదవి ఇచ్చి తప్పు చేశాడు. ఐదు సంవత్సరాలు వృధా, మీకు రెండున్నర, ఆ అనిల్ కుమార్ యాదవ్కి రెండున్నర, మొత్తం ఈ ఐదు సంవత్సరాలు వృధా అయిపోయింది. ఆ అనిల్ కుమార్ యాదవ్ ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు అసెంబ్లీలో, బయట. అలాగే మీరు పూర్తిగా ఇంకా అర్థం కాలేదని సరే, ఇంకా మీకు ఇంకా తగువే లేదు. ఇప్పుడు కూడా అంతే, తొంభై వేల మందికి ఏ విధంగా అన్నదానం చేస్తున్నారో అర్థం కాలేదు. ఒక మంత్రి స్థాయిలో ఉన్నారు మీరు, పోనీ ఇప్పుడు మాజీ అయినా సరే ఒక మంత్రిగా నిర్వహించారంటే అన్ని ఇంటి మీద మీకు ఒక పెద్ద అవగాహన ఉండాలి. సరే భోజనం పక్కన పెట్టండి, ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అనేది కాదు నేను మాట్లాడేది, చాలా విషయాల్లో. ఇప్పుడు తిరుమలలో లడ్డు కూడా చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా. ఇంతకుముందు ఒక్క రోజుకే లేదా రెండు రోజులకి ఎండిపోయేది, తెల్లగా అయిపోయేది. ఇప్పుడు అలా కాకుండా ఒక మంచిగా ఇంతకుముందు పూర్వ వైపు ఎలా ఉండేదో అలాగ ఉంది ఇప్పుడు. ఆ విషయం కూడా మీరు పట్టించుకున్నారా? అది లేదు. సరే అక్రమాలు ఏం జరిగాయి పక్కన పెడితే, లడ్డు మన ఇంటికి వచ్చేసరికి తెల్లగా పాలిపోయేటట్టు ఎండిపోయేటట్టు అయిపోయిందంటే మరి ఇప్పుడు ఎందుకు బాగానే ఉంది, అప్పుడు ఎందుకు లేదన్న విషయం ఎవరు అడిగేవారు కాదు. చివరికి మీ నాయకుడు తిరుమల తిరుపతి కొండ మీదకి వస్తే ఒక్కడే వచ్చేవాడు. అలా రాకూడదు, భార్య సమేతంగా రావాలి. లేదనుకుంటే ఎవరైనా హిందువులు ఉన్నటువంటి మంత్రివర్గంలో క్యాబినెట్లో ఉంటారు కదా హిందూ దంపతులు, వాళ్ళకి ఇవ్వాలి. ఆ విషయమైన మీరు చెప్పారా? అది చెప్పలేదు. ఒక పాపని పులి తినేస్తే ఆరు సంవత్సరాల పాపని కర్రలు ఇచ్చారు, దానికి సరైనటువంటి ఒక సెక్యూరిటీ ఏర్పాటు చేయలేకపోయారు. ఆ కర్ర తిరిగి ఇవ్వకపోతే యాభై రూపాయలు డెబ్బై రూపాయలు వసూలు చేశారు. ఇలాంటి ఒక ఏంటో అసలు ఒక వ్యవస్థను కూడా నడిపించడం చేతగానటువంటి వారు, పైగా తిరుమలలో అర్హత లేనటువంటి వారు వైసీపీ వాళ్ళు అధికారాన్ని నిర్వహించారు. అంటే అక్కడ అన్య మతస్థులు, అది ఎంత పాపం. అన్య మతస్థులు అలా నిర్వహించవచ్చా? అందరూ కూడా ఆ యేసుని నమ్ముకున్నటువంటి వారిని నియమించాడు జగన్మోహన్ రెడ్డి కావాలని. ఇన్ని దారుణాలు చేశారు. చివరికి మీరేమయ్యారు? అందరూ కలిసి ఆ వెంకటేశ్వర స్వామి పాపం మీకు ఖచ్చితంగా తగిలి ఉంటుంది.